ఐపీఎల్లో ఈసారి సంచలన జట్టు ఏదైనా ఉంది అంటే అది SRH మాత్రమే. భారీ స్కోర్లు కొడుతూ క్రికెట్ ప్రేక్షకులకు మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్న హైదరాబాద్ జట్టు అయితే గత రెండు మ్యాచ్ల్లో ఓడిపోయి డీలా పడిపోయింది. అద్భుతాలు చేస్తుంది అనుకున్న జట్టు సొంత గ్రౌండ్లోనే చతికిల పడిపోయింది. లాస్ట్ టైం హైదరాబాద్లో జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ జట్టుతో ఓడిపోయిన SRH మొన్న చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో 78 పరుగుల తేడాతో ఘోరంగా ఓటమి పాలైంది. 213 పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన SRH 18.5 ఓవర్లలో 134 పరుగులకే కుప్పకూలిపోయింది. అయితే ఈ ఓటమిపై పాట్ కమిన్స్ మాట్లాడుతూ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకోకపోవడమే మేము చేసిన తప్పు అని సన్రైజర్స్ కెప్టెన్ పాట్ కమిన్స్ అన్నాడు. రెండు మ్యాచ్ల్లోనూ SRH ఇదే తప్పు చేసింది. ఈ టీం మొదట బ్యాటింగ్ చేసిన ప్రతిసారి గెలిచింది. అదే లక్ష్య ఛేదనలో మాత్రం బాగా తడబడుతుందనే చెప్పాలి. మిగతా మ్యాచ్ల్లో అయినా సరే సన్రైజర్స్ తిరిగి పుంజుకోవాలని సన్రైజర్స్ హైదరాబాద్ ఫ్యాన్స్ చూస్తున్నారు. లేకుంటే ఐపీఎల్ 2024 సీజన్లో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది సన్రైజర్స్ హైదరాబాద్ జట్టు. అయితే ఈ సీజన్లో ఇప్పటివరకు SRH ఆడిన 9 మ్యాచ్ల్లో ఐదింట్లో గెలిచి ప్రస్తుతం 10 పాయింట్లతో పట్టికలో నాలుగో స్థానంలో ఉంది. అయితే మిగిలిన 6 మ్యాచ్ల్లో 3 గెలిస్తేనే ప్లే ఆఫ్ అవకాశాలు సజీవంగా ఉంటాయి సన్రైజర్స్ హైదరాబాద్ జట్టుకు.